టీడీపీ ఎక్కడైతే మన తెలంగాణలో పట్టు కోల్పోయి ఇప్పుడైతే ఒక అస్తిత్వంలో ఉంది, కానీ ఇప్పుడిప్పుడే మళ్ళీ దానికి ఊపిరి పోయడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. టీటీడీపీ అధ్యక్షుని నియమించిన తర్వాత రాజకీయాలు ఎలా అయినా మారచ్చు, దానికి ఎగ్జాంపుల్ మనకి ఏపీనే చూసాం. కానీ ఇక్కడ పార్టీలో బలమైన క్యాడర్ లేదు ఇప్పటి వరకు. వెళ్ళిపోయిన వాళ్ళల్లో చాలా మంది ఉన్నారు. టీడీపీ స్వాభిమానులు ఉన్నప్పటికీ కూడా పార్టీ అస్తిత్వం కోల్పోవడం వల్ల ఇతర పార్టీలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. వన్స్ ఒకవేళ కనుక టీటీడీపీ అధ్యక్షుడిని ఇక్కడ నియమించిన తర్వాత మళ్ళీ వాళ్ళని చేర్చుకునే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ అనేది బలంగా మనకు తగ్గిపోతుంది, దాని బలం కను తగ్గిపోతుంది అనేది మనకు స్పష్టంగా కనపడుతుంది. బీఆర్ఎస్ నుంచి చేరికలు వస్తే యాక్సెప్ట్ చేస్తారా? ఎందుకంటే కాంగ్రెస్ లో అయితే మిత్రపక్షం ఒక విధంగా రేవంత్ రెడ్డికి ఆ చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి కూడా మంచి సాన్నిహిత్యం ఉంది, గురు శిష్యుల సాన్నిహిత్యుల సాన్నిహిత్యం, గురు శిష్యుల సంబంధం.
మిత్రపక్షం కాదు కానీ గురు శిష్యుల సంబంధం, తెలంగాణ కాంగ్రెస్ గెలుపు కూడా ఆ పరోక్షంగా చంద్రబాబు సహకారం కూడా
అవును చేరికలు వస్తే స్నేహ బంధం అన్నది, గురు శిష్యుల బంధం అనేది ఏమైనా దెబ్బతింటుందా? At the same time B R S నుంచి కూడా ఇక్కడ చేరికలు వస్తే చేరికలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? ఎవరెవరు ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళల్లో చాలా మంది అగైనెస్ట్ గా వెళ్ళిన వాళ్ళు కొంతమంది అయితే అస్తిత్వాన్ని నిలబెట్టుకో నిలబెట్టుకోవడం కోసం వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో చేరికల విషయానికి వస్తే మీరేం చెప్తారు?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒక చెట్టు మీద పక్షులు ఉంటాయి. వేటగాడు ఒక పక్షిని కొట్టేటప్పటికి చల్లా చెదురుగా పరిగెడతాయి. అంటే ఎక్కడ సేఫ్ అంటే అక్కడికి వెళ్ళిపోతా ఉంటాయి, ఇక్కడ సేఫ్ లేదన్నా. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మీరు అన్న దాంట్లో ఒకటి నేను విభేదిస్తున్నా. ఏంటంటే క్యాడర్ విషయంలో చెప్పారు కదా, ఈవేళ కూడా నేను తెలంగాణలో దాదాపు నేను నలభై సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉంటున్నాను. నేను నలభై ఐదు కాదు నలభై ఆరు నలభై ఏడు సంవత్సరాల నుంచి ఉంటున్నాను హైదరాబాద్లో. ఈ తెలంగాణ జిల్లాలన్నింటిలోనూ నేను తిరిగాను, నాకు పూర్తిగా వాటన్ని పూర్తి పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ ఎక్కడికైనా పోయినప్పటికి కూడా కాంగ్రెస్ లో కానీ టీఆర్ఎస్ లో కానీ బీజేపీలో కూడా చాలా మంది ఏం చెప్తారంటే, సార్ మేము గతంలో టీడీపీకి సంబంధించిన వ్యక్తులు, మేము ఇప్పుడు టీడీపీ బలహీన పట్టడం మూలంగా మేము అటు ఇటు ఆల్టర్నేట్గా వెళ్ళాం తప్ప మేము ఈవేళ కూడా టీడీపీ మనుషులు అని చెప్పి వాళ్ళుగా వాళ్ళు చెప్పుకునే పరిస్థితులు నేను గమనించాను. సో ఆ రకంగా ఆలోచన చేసినట్టయితే ఇక్కడ ఏమవుతుందంటే మీరు చెప్పినట్టుగా అవకాశాలు ప్రధానంగా ఏమవుతుందంటే, ఎస్ కాంగ్రెస్ లో కూడా మీరు కాంగ్రెస్ అన్నారు కాబట్టి చూస్తున్నాం ముందుగా, కాంగ్రెస్ లో అవకాశాలు లేని వాళ్ళు న్యాచురల్ గా టీడీపీ వైపు చూస్తారు, దాన్ని ఎవరు నిర్ణయించలేరు, వద్దని చెప్పడానికి ఉండదు. పార్టీ బలపరచాలనుకున్నప్పుడు ఎవరు వచ్చినా స్వీకరించవలసి వస్తుంది. ఒకటి వాళ్ళ యొక్క ఆ నాణ్యత కూడా చూసుకోవాలి. వచ్చి ఇక్కడ కుంపడ పెట్టేవాళ్ళు కాకుండా వాళ్ళ మూలంగా పార్టీకి లాభమా, క్యాడర్ని మొబిలైజ్ చేస్తారా, వచ్చి కుంపట్లు పెడతారా అనేది ముందు నిర్ణయించుకుని తీసుకోవాలి ఒకటి. రెండోది ఏంటంటే ఈవేళ మన ఎన్నికల్లో టీడీపీ లేకపోవడం మూలంగా పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఇక్కడ క్యాడర్ కూడా స్కాటర్ అయింది. అసెంబ్లీ ఎలక్షన్స్ లో కన్సాలిడేట్ గా కాంగ్రెస్ కు పనిచేసినట్టుగా పార్లమెంట్ ఎలక్షన్ లో టీడీపీ మనుషులుగా టీడీపీ వర్గంగా చెప్పుకునే వాళ్ళు చేయలే. ఎందుకంటే ఎన్డీఏ అలయన్స్ లోకి ఎప్పుడైతే టీడీపీ వెళ్ళిందో న్యాచురల్ గా ఏంటంటే దాంట్లో కొంతమంది మరి బీజేపీకి సపోర్ట్ చేయటం, సైలెంట్ గా ఉండటం చేశారు తప్ప ఆ బాహాటంగా అసెంబ్లీ ఎలక్షన్ లో చేసినంత ఉధృతంగా పార్లమెంట్ ఎలక్షన్ లో చేయకపోవడం కూడా కాంగ్రెస్ సీట్లు దక్కడానికి కూడా ఒక కారణం.
పార్లమెంట్
రెండోది, ఇప్పుడు ఎవరైతే అవకాశాలు లేక బీజేపీకో బీఆర్ఎస్కో టీడీపీ జిల్లాలు ఉన్నారో వాళ్ళందరూ నీరు పల్లమెరుగన్నట్టుగా రాజకీయ అవకాశాల కోసం ఎక్కడ రాజకీయ అస్తిత్వం నిలబెట్టుకోవడానికి వాళ్ళందరూ కూడా ఎవరు మట్టుకు వాళ్ళు పోటీలు పడి వస్తారు.
మళ్ళీ
వచ్చి దాని మీద ఆ హక్కులకి మేము గతంలో టీడీపీ అది ఇది అని వాళ్ళందరూ వాళ్ళే మేము నిజమైన టీడీపీ కార్యకర్తలు ఉన్న విధంగా వస్తారు, చేరతారు, బలోపేతం అవుతుంది కూడా. ఎందుకంటున్నానంటే మీకు చూశారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనే ఇక్కడ ఆ రోజున పరిస్థితుల్లో వీళ్ళ బీజేపీకి అన్ని సీట్లు ఇవ్వకుండా టీడీపీకి ఎక్కువ సీట్లు నిలబడి పోటీ చేసినట్టయితే పదిహేను కాదు ఇరవై సీట్ల పైన టీడీపీ గెలిచేది. ఈ బీజేపీ ఆ ఐదారు సీట్లు అలాగే అంతకుమించి వాళ్ళు గెలిచే అవకాశాలు లేవు ఆ రోజు పరిస్థితుల్లో. సో దాని ఎఫెక్ట్ ఏమైంది, ఎప్పుడైతే బీజేపీ ఎలయన్స్ అత్యాశకు పోయి ఆ ముప్పై నలభై సీట్లు తీసుకుని వాళ్ళు ప్రతి పరోక్షంగా బి బీఆర్ఎస్ గెలవడానికి బీజేపీ బాధ్యులు రెండు వేల పద్నాలుగులో కూడా.
అదే సరే సార్,
అదే విధంగా ఒకటి చెప్తాను, అదే విధంగా మీకు ఆ మహాకూటమి పెట్టారు ఇక్కడ రాజశేఖర్ వ్యతిరేకంగా రెండు వేల తొమ్మిదిలో పెట్టినప్పుడు కూడా అప్పుడు కూడా కేసీఆర్ అత్యాశకు పోయి నలభై ఆరు సీట్లు తీసుకున్నాడు, పది సీట్లు గెలవాల అంటే ముప్పై ఆరు సీట్లు కాంగ్రెసే గెలిచింది కదా. అదే అతను ఈవేళ మనం ఆంధ్రప్రదేశ్ లో చూసాం. నేను చాలా డిబేట్లో చెప్పాను, మీరు కొంతమంది జనసేన పవన్ కళ్యాణ్ ఫ్లోట్ చేస్తా ఉన్నారు అని, కానీ ఈవేళ అక్కడ తెలుగుదేశం జనసేన న్యూట్రల్ మూడు సర్వేలు జరిగి బలమైన ప్రత్యర్థుల కోసం చూస్తున్నారు అనేది చెప్పాను డిబేట్లోనే. నేను ఏది ఎన్నికల వాతావరణానికి నాలుగైదు నెలలు ముందు చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు అనేక డిబేట్లు నేను చెప్పాను. అదే వాస్తవంగా కార్యరూపం తెలిసింది. అంతేకాకుండా జనసేనకి ఇచ్చిన సీట్లలో కూడా బలమైన ప్రత్యర్థి లేని పరిస్థితుల్లో టీడీపీలో ఉన్న వాళ్ళే జనసేనలో చేరి దాదాపు ఆరేడు మంది జనసేన తరఫున, అదేవిధంగా బీజేపీకి కూడా మరి ఒప్పందంలో సీట్లు ఇవ్వాలి కాబట్టి ఆ బీజేపీ తరఫున కూడా మరి అనపర్తిలో టీడీపీ వైస్ ప్రెసిడెంట్ కూడా ఆయన కూడా బీజేపీ తరఫున పోటీ గెలవటం మనం చూసాం. ఇక్కడ ఏంటంటే ఎన్నికల స్టడీలో గెలుపు గుర్రాలు ఎంచుకోవాలి పార్టీలు అని చెప్పి బలహీనమైన క్యాండిడేట్లు పెడితే ప్రత్యర్థి గెలుస్తాడు.
కాబట్టి అక్కడ జగన్ను ఓడించాలంటే ఎట్లా అనే ఒక స్పష్టమైన అవగాహనతో ఎట్లా పోయారు. అదేవిధంగా కనుక మరి రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ అత్యాశ పోకుండా అంతకుముందు ఇరవై ఆరే గెలిచాం కాబట్టి అని ఆ ఇరవై ఆరు వరకు కన్ఫర్మ్ అయినా బాగుండేది. ఇంకో ఇరవై సీట్లు కాంగ్రెస్ ఓడిపోయి టీడీపీ గెలిచినట్టయితే రాజశేఖర అధికారంలోకి వచ్చేవాడు కాదు.
అది గతం గత. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన డిబేట్ ఏంటంటే
ఇది విశ్లేషణ. గతం గతహానే కానీ గతం నుంచి పాఠాలు నేర్చుకోవాలి, గతం నుంచి పాఠాలు నేర్చుకోవాలి, విశ్లేషించి ముందుకెళ్ళాలి.
దాని ఇంపాక్ట్ ఉంటుంది ఉంటుంది అవును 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 ఎగ్జాక్ట్లీ అవును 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 గతంలో జరిగిన తప్పిదాలు ఇప్పుడు మళ్ళీ రిపీట్ అయితే కనుక మళ్ళీ పార్టీకి దెబ్బే.
వర్తమానానికి గతం పాఠాలు. సో అది అదే విధంగా అదే విధంగా కేసీఆర్ మూలం ఎట్లయిందో రెండు వేల పంతొమ్మిదిలో కూడా పద్నాలుగులో కూడా తొమ్మిదిలో అట్లయితే పద్నాలుగులో కూడా బీజేపీ అత్యాశ పోయి నలభై ఐదు సీట్లు తీసుకుని మరి ఐదు సీట్లకు పరిమితి అయితే ముప్పై ఐదు సీట్లు ఓడిపోయారు కదా. సో అక్కడ ఏమైందో చెప్తాను మీకు అనాలిసిస్లో. ఎప్పుడైతే నలభై ఆరు సీట్లు తీసుకుని టీడీపీకి సీట్లు రాలేదో అపోజిషన్ పార్టీలు గేలం వేసి వాళ్ళు ఎట్లా వస్తుందంటే ఎన్నికల్లో ఏదో ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఆ పరిస్థితులు జరగలేదు కానీ నార్మల్గా జరిగేటప్పుడు రాజశేఖర రెడ్డి లాంటి అవతల ప్రత్యర్థులు ఉన్నప్పుడు, కేసీఆర్ లాంటి ప్రత్యర్థులు ఉన్నప్పుడు రాజకీయ ఎత్తుగడలు ఎట్లా ఉంటాయంటే పద్నాలుగులో కానీ తొమ్మిదిలో కానీ రాజశేఖర రెడ్డి కేసీఆర్ గెలవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎప్పుడైతే టీడీపీ బలమైన అభ్యర్థులు కాకుండా బీజేపీ క్యాండిడేట్ క్యాండిడేట్ ఇచ్చావో ఆ బలమైన టీడీపీ అభ్యర్థి టీఆర్ఎస్ లో చేరి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచాడు.
అవును, కొన్నిసార్లు ఓట్లు కూడా చీలిపోయాయి.
కేసీఆర్ గెలిచిన అరవై మూడులో దాదాపు పదిహేను పద్దెనిమిది సీట్లు టీడీపీ నుంచి, కాంగ్రెస్ నుంచి, టీఆర్ఎస్ లో వచ్చి పోటీ చేసి గెలిచిన వాళ్ళే రాజయ్య దగ్గర నుంచి మొదలు పెడితే అనేక మంది. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో కూడా రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే టీఆర్ఎస్కి ఇచ్చాడో, ఇప్పుడు ఏదైతే జనసేన బీజేపీ టైప్లో కనుక బలమైన క్యాండిడేట్లని టీడీపీ వాళ్ళని టీఆర్ఎస్ చేర్చుకుని పోటీ చేస్తుంటే గెలిచేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి స్థానికంగా బలం ఉంది కాబట్టి. అట్లా కాకుండా చేయటం మూలంగా వాళ్ళ మీద రాజశేఖర రెడ్డి గేలం వేసి ఆ అక్కడ ఒక టీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణం వాళ్ళు అధికారం రావడం. ఇవన్నీ కూడా విశ్లేషణలో చాలా రాజకీయ అవగాహనతో నిర్ణయాలు తీసుకోవటానికి రాజకీయ మేధావులకు కూడా మంచి విజ్ఞానాన్ని చేర్చే విశ్లేషణ అయింది జరిగిన పాఠాల్లో జరిగినటువంటి దాన్ని. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని గనక ముందడుగు లేసినట్టయితే అసలు కరెక్ట్గా ఈ రకం ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం బీజేపీ తర్వాత జనసేన కూటమి ఏదైతే స్టాండ్ లో పోయిందో, నేను చెప్పే డిబేట్లో ఎనిమిది గ్యారంటీగా గెలుస్తాయి. ఒక్క బద్వేలును మన పాడేరు దగ్గర బీజేపీ రెండు సీట్లు తప్ప ఎనిమిది గ్యారంటీ గెలుస్తారు నేను చెప్పా. ఈవెన్ బీజేపీ నాయకులు మీకు తెలియట్లేదయా, మీ ఎవరు సత్యకుమార్ గెలుస్తున్నాడు, ఆదోనిలో పార్థసారథి కూడా గెలుస్తున్నాడు నేను చెప్పా. వాళ్ళ మీరు చెప్పిన మాట మీరు చెప్పిన కాదా, నేను పర్యటించాను, పరిస్థితులు చెప్తున్నాను అని చెప్పి. అదేవిధంగా జనసేన విషయంలో కూడా వన్ ఆర్ టూ తప్ప పంతొమ్మిది వరకు గెలుస్తారని చెప్పాను, ఇరవై ఒకటి గెలిచారు వాళ్ళు. నేను చెప్పాను చాలా స్పష్టంగా పంతొమ్మిది పద్దెనిమిది తగ్గకుండా జనసేన గెలుస్తుందని చెప్పాను నేను.
అవును.
ఈ రకంగా చేస్తుంటే రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ గెలిచేవాడు కాదు, పద్నాలుగులో కేసీఆర్కి మెజార్టీ వచ్చేది కాదు.
ఉమ్, ఉమ్,
సో భవిష్యత్తుకి దీని గుణపాఠంగా తీసుకుని కనుక ఆ అంచనాలతో వెళ్ళినట్టయితే దీంట్లో వీళ్ళు కూడా ఏంటంటే అమిత్ షాని, నరేంద్ర మోడీని కూడా ఆదర్శంగా తీసుకోవాలి ఇటువంటి ఎత్తుగడల్లో.
ఉమ్, ఉమ్. <laughs> అవునవును.
సో దాని దృష్టిలో పెట్టుకుని వెళ్ళినట్టయితే ఖచ్చితంగా తెలుగుదేశం బలపడటమే కాదు, బలమైన ఎవరైతే నాయకులు టీఆర్ఎస్ లోను బీజేపీలోను కాంగ్రెస్లో ఉన్నారో అక్కడ రాజకీయ అవకాశాలు లేని వాళ్ళు, ఎక్సెల్గా ఉన్న వాళ్ళు కానీ, సిట్టింగ్లుగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు గేట్లు తెరిస్తే కనుక సిద్ధంగా ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి ఆ దిశగా స్పష్టమైన ఇప్పుడు ఒకటి ఉంటుంది, ఎవరైతే చాలా మంది నాయకులు ఎర్రబెల్లి దయాకర్రావు కానీ, లేకపోతే వివేకా గౌడ్ కానీ, మాధవరం ఇటువంటి వాళ్ళు చాలా మంది టీడీపీకి ఫండ్స్ ఇచ్చి టీడీపీని ఒక్క మాట కూడా అనకుండా మా రాజకీయ అవకాశం కోసం బీఆర్ఎస్లోకి వెళ్తాం, టీఆర్ఎస్లోకి వెళ్తాం అని చెప్పేది అక్కడ ఇక్కడ బాబు గారిని ఎవరు విమర్శించాల.
అవును అవును అవును.
ఏదైతే సీతక్క మరి రేవంత్ రెడ్డి ఏదైతే మేము ఇక్కడ టీడీపీ మరి గెలిచే అవకాశాలు లేవని మాకు భావించి మేము అటు వెళ్తున్నాం తప్ప మాకు తెలుగుదేశం మీద కానీ నాయకుడి మీద కానీ ఎటువంటి మాకు సమస్యలు లేవని చెప్పి ఏదైతే అటువంటి నాయకులు తీసుకోవాలి.
ఉమ్, ఉమ్. ద్వేషం లేదు. అవును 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 అవును.
రాజకీయ అవకాశాల కోసం బలమైన నాయకులు రాజకీయ అవకాశాల కోసం నిన్ను విమర్శించేవాళ్ళం కాదు.
అండ్ బలమైన బలమైన నాయకులు కూడా వాళ్ళంతా. అవును అవును.
సో అదే విధంగా తీసుకోవాలి. ఇవాళ కాసాని జ్ఞానేశ్వర్ని కూడా పెడితే ఆయన ఏం చేశాడంటే కేసీఆర్ తోటి లాలూచి పడి టీడీపీ తరఫున పోటీ పెట్టించి తను గెలవడానికి కాంగ్రెస్ ఓడిగడానికి ఒక ఎత్తుగడలో అతను పోతున్నాడు అనేది ఆ సమాచారం లీక్ అవడంతో లాస్ట్కి కాసాని జ్ఞానేశ్వరు లాలూచి వ్యవహారం మీద అతన్ని విషయంలో అసలు టీడీపీ పోటీ చేయమని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
ఉమ్. పక్కకు పెట్టేస్తారు. అవును అవును అవును.
నిజానికి పోటీ చేస్తే కొన్ని సీట్లు గెలిచేవాళ్లే, కానీ అక్కడ ప్రధానంగా ఏమనుకున్నారు, కేసీఆర్ చేసిన అరాచకాన్ని కానీ, కేటీఆర్ చేసిన అంటే తప్పుడు ప్రేలాపనలకు కానీ, ఏదైతే చంద్రబాబు అరెస్ట్ టైంలో అతను మాట్లాడే మాటలకు కానీ వాళ్ళు ఒకటే అనుకున్నారు, ఇక్కడ టీఆర్ఎస్కి బుద్ధి చెప్పాలి అని ఒక స్థిరమైన నిర్ణయంకి వెళ్ళి చేశారు కాబట్టి చేశారు.
ఉమ్, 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 ఉమ్,
అంతేకాకుండా కేసీఆర్ చేసిన రాజకీయం తప్ప ఏంటంటే కాంగ్రెస్ బలపడకూడదని చెప్పి బీజేపీని కనుక ఫ్లోట్ చేస్తే ట్రయాంగిల్ కంటెస్ట్లో తనకి అడ్వాంటేజ్ రాజకీయ ఎత్తుగడ, అది కూడా భస్మాసుర స్థాయి.
ఉమ్. అవును అవును అవును
ఏదైతే చేసావో అదే బీజేపీ ప్రధాన ఫ్రంట్లోకి వచ్చి నిన్నే మింగేసే పరిస్థితికి వచ్చింది.
అవును అవును అవును.
కాబట్టి రాజకీయంగా ఎత్తుగడలు కూడా ఇప్పుడు ట్రయాంగిల్ కంటెస్ట్లో ఆడు గెలుచుకోవడానికి అక్కడ వరకు పర్వాలా, కానీ పార్టీల పరంగా నువ్వు దాని కనుక ఊతం ఇచ్చినట్టయితే భవిష్యత్తులో పరాభవం తప్పదనేది ఇవాళ కేసీఆర్ది ఒక పాఠంగా మనం చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఉమ్. తప్పదు. ఉమ్, ఉమ్. అవును అవును అవును.